Alias Lokesh Infotech Institution. So guys, today మీతో ఒక న్యూ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. థర్టీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్తో ఏపీఆర్ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ న్యూ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీకు ఒక ఆఫర్ అనేది నేను మీతో ఈరోజు డిస్కస్ చేయడానికి వచ్చాను. సార్, చాలామంది లైవ్ క్లాసెస్ వినాలని, లైవ్లో వాళ్ళకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలని, సబ్జెక్ట్ని ప్రాపర్గా నేర్చుకోవాలని, బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్సు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గెయిన్ చేసుకోవాలని ఎవరైతే ఉంటారో సో వారికి ఈ యొక్క ఆఫర్ అనేది ఎలిజిబిలిటీ అవుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఏపీఆర్ తెలంగాణలో చాలా సబ్జెక్ట్ని నేర్చుకుంటున్నారు, జాబ్స్ తెచ్చుకుంటున్నారు, ఇంకా చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు. అన్ని రకాలుగా చాలా ఇన్ఫర్మేషన్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ని చాలా బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక్కడ మీకు క్రిస్మస్ అనేది నెక్స్ట్ మంత్ మనకు వస్తుంది. అందుకు గాను మీకు నేను ఆఫర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మన యొక్క కోర్స్ ఫీజెస్ యాజ్ యాక్చువల్గా ఓల్డ్ ప్రైజెస్ చూసుకుంటే సిక్స్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది, టెన్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. అలాంటిది రెండు మెర్జ్ చేసి మీకు బెస్ట్ ప్రైస్తో డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్తో, గ్లోబల్ సర్టిఫికేషన్, ఓకే, తర్వాత జాబ్ పోర్టల్తో, ఓకే, అదేవిధంగా మీకు interview questions and answers, mock interviews, okay, అదేవిధంగా మీకు digital content, six hundred plus interview questions and ఆన్సర్స్తో మీకు ఈ యొక్క కోర్స్ అనేది ఆఫర్ చేస్తున్నాం. జస్ట్ ఫర్ ఫైవ్ థౌజండ్కే, జస్ట్ ఫర్ ఫైవ్ థౌజండ్కే one batch next month December ఐదో తారీఖున ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ మనకి బ్యాచ్ అనేది న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, లైక్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతూ రెగ్యులర్గా లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటారో సో వారు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది, డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Just for thirty days five thousand మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. వా టాలీ కంపెనీ నుంచి మీకు ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ మెయిల్కి వస్తుంది. వాటిలో మీకు life time learning access portal ఇస్తారు. టాలీ కంపెనీ ఎలాంటి న్యూ వర్షన్స్ రిలీజ్ అయినా మీకు కంపల్సరీగా మీ మెయిల్కు మీకు సపరేట్గా పోర్టల్ ఇస్తారు. దాంట్లో డిజిటల్ కంటెంట్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ ఉంటుంది, అన్ని యాక్సెస్ ఫెసిలిటీస్ మీకు ఉంటాయి.
ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Just for thirty days. Course fee only five thousand మాత్రమే ఉంటుంది. సింగిల్ ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు. Limited seats thirty almost full అవుతూ ఉన్నాయి. ఎవరైతే లైవ్ సెషన్ జాయిన్ అవ్వాలనుకుంటారో జాయిన్ అవ్వచ్చు. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, Students అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే సో బిజినెస్ మ్యాన్స్ అయినా, ఈవెన్ హౌస్ వైఫ్స్ అయినా పర్లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మీకు ట్రైనింగ్ అనేది ఇస్తాను. అసలు మీకు కామర్స్ మీద ఎలాంటి నాలెడ్జ్ లేకున్నా, జీరో నాలెడ్జ్ ఉన్నా పర్లేదు, ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేసి రన్ చేయాలి అనే కాన్సెప్ట్ మన యొక్క ట్రైనింగ్ సెషన్స్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్పించడం జరుగుతుంది. ఇప్పటికే మీరు చూస్తూ ఉంటారు, ఫోర్ థౌజండ్ ప్లస్ వీడియోస్తో ఏపీ తెలంగాణలో మన ఛానల్ నెంబర్ వన్గా వెళ్తుంది. ఆల్మోస్ట్ తెలుగువారు ఎవరైతే ఉంటారో మన ఛానల్ని బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కంటెంట్ అనేది చాలా బెస్ట్గా నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. చాలామంది జాబ్స్ తెచ్చుకుంటున్నారు, ఇంకా కొత్త నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు. ఏవైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నారు కూడా. అవన్నీ మీ అందరికీ తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం అంతగానే లేదు. బట్ లైవ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. మనకి ఇండెక్స్ చూసుకున్నట్లయితే G S T filing, T D S, T C S, payroll management, B R S, cost centers and categories, trading company, service company, manufacturing company, partnership company, purchase order, sales order, price list, batch wise maintenance, multiple godowns transfer, మనకి G S T, debit note, credit note, cash discount, trade discount, cess, additional cess. Okay, so తర్వాత మనకి within the state purchase, other state purchase, within the state sales, other state sales, purchase exempt, sales exempt, foreign currency, opening balance, inventory management, college accounting, school accounting, accounts payable and receivables, interest calculation, debit and credit, fixed assets, current assets, expenses, incomes, accounting cycle. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో మన యొక్క ట్రైనింగ్ అనేది డిసెంబర్ ఐదో తారీఖున ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో రెగ్యులర్గా మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
సో ముందుగా ఇన్ఫార్మ్ చేస్తున్నాను, టెన్ డేస్ నుంచి ముందుగా నేను యూట్యూబ్లో చెప్తూ వస్తున్నాను లైవ్ సెషన్స్తో తీసుకొని. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ మనకి థర్టీ మాత్రమే ఉంటాయి. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది, థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైరెక్ట్ Tally కంపెనీ నుంచి గ్లోబల్ సర్టిఫికేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ మీరు చూసుకొని మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు. తర్వాత మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో మీరు పర్చేజ్ చేసుకుంటే హార్డ్ కాపీ మెటీరియల్స్ త్రిబుల్ నైన్తో ఉంటాయి, మీకు రీచ్ అవుతాయి. ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో చూసారో మీరు నేర్చుకోవచ్చు మీ యొక్క కన్వీనియంట్ టైంలో. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను. సో వాట్సాప్లో హై పెట్టండి, డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చితే మీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేసుకుని జాయిన్ అవ్వచ్చు. ఓన్లీ నెక్స్ట్ మంత్ మాత్రమే ఆఫర్ పెడుతున్నాను, తర్వాత నుంచి యాజ్ యూజువల్ మన ఓల్డ్ ప్రైజెసే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క బ్యాచ్లో ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా క్లారిఫై చేస్తాము. ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని మీరే క్రాక్ చేసే విధంగా ఈజీ వేలో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్తో సింపుల్గా మీకు నచ్చిన విధంగా తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఓన్ బిజినెస్ ఉన్నా మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్లో హై పెట్టండి, నేను డీటెయిల్స్ సెండ్ చేస్తాను. సో కోర్స్ అని మెసేజ్ చేయండి, Tally Course నేర్చుకోవాలని మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. ఎందుకంటే చాలామంది కూడా జాబ్స్ కోసం మెసేజ్ చేస్తుంటారు, కాల్ చేస్తుంటారు. కాబట్టి ఎవరి నెంబర్ ఏంటనే మనకు తెలియదు. మెసేజ్ పెట్టేటప్పుడు Tally Course డీటెయిల్స్ అని మెన్షన్ చేయండి కామెంట్లో. వాట్సాప్ చేసేటప్పుడు మీకు డీటెయిల్స్ నేను సెండ్ చేస్తాను. మీకు డౌట్ ఉంటే కాల్ చేయండి, మాట్లాడతాను. So mobile number six three zero two five one four double eight seven. మన యొక్క మొబైల్ నెంబర్ తమ్నేల్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కాల్ చేసి అడగండి. ఈ యొక్క batch just one by one month ఒక బ్యాచ్ మాత్రమే పెడుతున్నాను, ఆఫర్తో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. సో మీరు మార్కెట్లో సర్వైవ్ అవ్వాలంటే అకౌంటెంట్గా కంపల్సరీగా కంపల్సరీగా చెప్తున్నాను, Tally అనేది మ్యాండేటరీ. Tally అనేది మ్యాండేటరీ అండి. Tally లేకుండా మీరు మార్కెట్లో అకౌంటెంట్గా జాబ్ చేయలేరు. మీరు బీకామ్ చదివినా, ఎంకామ్ చదివినా, ఎంబీఏ చదివినా మీరు కంప్యూటర్ పరంగా ఏం నాలెడ్జ్ ఉంది అని అడుగుతారు. అడిగినప్పుడు Tally వచ్చి ఉండాలి. ఏపీ తెలంగాణలో Tally యూజ్ చేసే వాళ్ళు ఎక్కువ కాబట్టి Tally సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్.
సో నాకు వాట్సాప్లో Tally Course డీటెయిల్స్ అని పెట్టండి, నేను డీటెయిల్స్ సెండ్ చేస్తాను, చూడండి ఏమేమి మీకు ఫెసిలిటీస్ ఇస్తున్నానో క్లియర్గా మీకు తెలుసుకోవడం జరుగుతుంది. Tally కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఒరిజినల్ కంటెంటే మీకు నేర్పించడం జరుగుతుంది. టెన్ థౌజండ్ ప్యాకేజీలో ఇచ్చే ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో ఈ ఆఫర్లో అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. Tally essential level one, Tally essential level two, Tally essential level three, Tally professional, G S T using Tally, five courses కలిపి మీకు సింగిల్ ఫైవ్ థౌజండ్కి నేర్పించడం జరుగుతుంది. ఓన్లీ వన్ బ్యాచ్ మాత్రమే, క్రిస్మస్ ఆఫర్కి మాత్రమే. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి మళ్ళీ టెన్ థౌజండ్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీనే ఆల్మోస్ట్ ఫుల్ అవుతున్నాయి. ఫిల్ అయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెడితే నేనేం చేయలేను. కాబట్టి టెన్ డేస్ ముందు నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ బ్యాక్ చేయండి. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను. ఓకేనా? సో అదేవిధంగా ఏపీఆర్ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మన Instagram account Tally Lokesh Instagram అకౌంట్ని ఫాలో చేయండి. ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Done guys, thank you, thank you very much. Me Tally Lokesh, all the best.